గత ఆరేళ్ళు గత ఆరేళ్ళ నుంచి సదాశివపేట పట్టణంలోని సర్వే నంబర్ రెండు వందల అరవైలో ఊరి పాకలు వేసుకొని ఆరేళ్ళు నడుస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో మన పట్టాలు వస్తాయని చెప్పేసి అనేక దఫాలుగా, అంటే మనం చేయని ధర్నాలు లేవు, చేయని పికెటింగ్ లేవు, చేయని కార్యక్రమాలు లేవు. అయినప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం ఇస్తా ఇస్తా అని చెప్పేసి మనకు హామీ తప్ప మన పట్టాలు కడిగలేదు. అయితే తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో మనకు కూలిగుడిసెలు వేసుకున్నాం, మాకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మన రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒప్పందం భాగంగా మన కొత్తగూడెం సీట్ ఇచ్చేందుకు మిగతా మిగతా చోట్ల మనం కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి మన రాష్ట్ర నాయకత్వం ఒక సీట్ తీసుకొని మిగతా చోట్లంతా కాంగ్రెస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో మనమంతా కూడా మీ అందరూ తెలుసు, ఈ ప్రాంతం కూడా జగ్గారెడ్డి గెలవాలని చెప్పేసి మనం ఆ రోజు ఇక్కడ నుంచి డైలీ శాస్త్రం నుంచి ఎనిమిది పది మంది పోయి అక్కడ కష్టపడ్డాము. సరే, ఏదేమైనప్పటికీ జగ్గారెడ్డి మనం గెలవలే గెలవకుండా కానీ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే మా మొన్న వేరు మన మీ అందరు ఫోటో కూడా పెట్టిన మన రాష్ట్ర కమిటీ పోయి, అయ్యా మీరు మీ పాలన వచ్చి ఆరు ఆరు నెలలు అయింది, మీరు ఒక హామీ ఇచ్చిండ్రు, మేము అధికారంలోకి వచ్చేస్తే మీకు ఎక్కడెక్కడ గుడిసెలు ఉన్నాయో పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పింది కాబట్టి ఆ పనిని ప్రారంభించాలని చెప్పేసి మన మన కోమినేని సాంబశివరావు అలాగే మన రాష్ట్ర సమితి నాయకులంతా పోయి పెద్దలంతా పోయి కలవడం జరిగింది. అయితే దీనికి సీఎం గారు సానుకూలంగా స్పందించి ఈ ఆగస్టు రైతు రుణమాఫీ చేయంగానే నెక్స్ట్ గృహరక్షక పథకం కింద ఈ పట్టాలు అలాగే స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రుణం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు తహసీల్దార్ దగ్గరికి వచ్చి మనం వినతి పత్రం ఇచ్చినాము. రెండోది మళ్ళీ మనం ఆధారం అనుకుందామని జిల్లా కలెక్టర్ ఎక్కడ వాళ్ళని మనం ఆధారం అనుకుందామని. ఏదేమైనప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరోసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ నుంచి దాసం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. అలాగే.
కార్యదర్శి వినోదన్ మాట్లాడుతున్నాను. గత ఆరు సంవత్సరాల నుండి అక్కడ పూరి గుడిసెలు వేసుకొని నివాసం చేస్తున్నారు. వాళ్ళకి వానకు ఎండకు అక్కడే పడి ఉంటున్నారు కాబట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏది కూడా చేయలేరు. ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, చేయలేకుండా వాళ్ళ ఏదో వాళ్ళ జెండాలు పట్టుకొని ఎవరైతే తిరుగుతారో వాళ్ళకి మాత్రమే ఇచ్చిర్రు. అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా డబుల్ బెడ్రూమ్లు అని చెప్పేసి అన్ని హామీలు ఇచ్చినప్పటికీ వాళ్ళ జెండాలు పట్టుకొని ఎవరైతే తిరుగుతారో వాళ్ళకి మాత్రమే డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. కొన్ని వేల మంది పెట్టుకుంటే దాంట్లో ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రమే వచ్చినాయి. అట్లాంటప్పుడు పదేళ్ల పరిపాలనలో ఏమి కూడా ప్రజలు చేయలేనప్పటికీ అందుకనే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి అందరూ ఒక పట్టుదలతోటి స్టూడెంట్స్ కానీ ఉన్న జనాలందరూ కూడా పట్టు వదలకుండా కాంగ్రెస్కు సపోర్ట్ చేసిరు. అలాగే మన భారత కమ్యూనిస్ట్ నుంచి కొత్తగూడెంలో కూనంనేని సాంబశివరావును ఒక్క సీట్ తోటి మనల్ని ఆహ్వానించినప్పటికీ ఆయన భారీ మెజార్టీతో గెలిచిండు. అలాగే ఏం కావాలని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అడిగితే మాకేది వద్దు, ఎవరైతే పూరి గుడిసెలు వేసుకొని అక్కడ నివాసం చేస్తున్నారో వాళ్ళకు పట్టా సర్టిఫికేట్లు ఇవ్వాలి, అలాగే వాళ్ళు కట్టుకొని నివాసం చేయడానికి ఐదు లక్షల లోను అని చెప్పేసి అన్నారు. అయితే సరే అని చెప్పేసి ఏమాత్రం కూడా వాళ్ళ దగ్గర డబ్బు ఆశించకుండా ఇవే కదా మీరు అడిగినవి ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చిండ్రు. హామీని ఇచ్చి ఇచ్చినప్పటికీ ఆరు నెలలు అవుతుంది, ఇంకా కూడా అమలు చేయడం లేదు అని చెప్పేసి మళ్ళీ మొన్నటికి మొన్న పోయి మన నాయకులంతా పోయి మాట్లాడడం జరిగింది. వచ్చే నెలల్లో వాళ్ళు మనకి ఎంక్వైరీ చేసి మనకు ఎక్కడెక్కడ పొజిషన్లో ఉన్న వారికి పట్టాలు ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కాబట్టి త్వరలోనే తొందరగా వీలైనంత వరకు వాళ్ళకి పట్టా సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకొని నివాసం చేస్తారు. ఇలాంటి కష్టాలు పడద్దు పేద ప్రజలు అని అంటే బయట అద్దెలు కట్టలేకనే అక్కడ ఉండి నివాసం చేస్తున్నారు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకునేది ఒకటే, తొందరలోనే మాకు పొజిషన్లో ఉన్న వారికి పట్టాలు ఇస్తే అంతే చాలని చెప్పేసి సిపిఐగా మేము కోరుతున్నాం.
సరే, వినియోగానికి ధన్యవాదాలు.